ఈ సభకి అంటే పర్ డే వచ్చి మన దగ్గర four hundred thirty two members చనిపోతారు రోడ్ యాక్సిడెంట్. ఈ విధంగా
అందరూ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మేము లేట్ అవుతుంది, మేము వెళ్ళిపోతాను అక్కడిని. అందరూ ఒక అర్ధ గంట లోపల అంతా క్లియర్ అవుతుంది. దాదాపు మన దగ్గర పదిహేను నుంచి పదిహేను బెడ్లు ఉన్నాయి. ఒక ఎట్ ఏ టైం పదిహేను మంది పోతుంది, ఇవ్వచ్చు. మీ అందరూ తొందరపడకండి, నిదానంగా ఇద్దాం. ఇంకో గంట లేట్ అయినా కానీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దాకా నడుస్తుంది. అందరూ కలిసి దాదాపు రెండు వందల మంది దాకా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసినాం. రెండు వందల మంది తక్కువ ఇస్తే మళ్ళీ ప్రతీక ఆత్మకు శాంతి చేకూర్చిన రెండు వందల మంది దాటాలి. మనం ప్రతి సంవత్సరం రెండు వందల మంది ఇస్తున్నాం. మినిమం ఫస్ట్ టైం నాలుగు వందల అరవై ఎనిమిది మంది ఇచ్చాం ఫస్ట్ ఇయర్. దాన్ని క్రాస్ చేయాలంటే చాలా కష్టం, కానీ మళ్ళీ పెట్టుకుందాం నెక్స్ట్ ఇయర్ టార్గెట్ పెట్టుకుని చూద్దాం. ఈ సంవత్సరం రెండు వందల మంది మినిమం వేయాలి. కంపల్సరీ అందరూ సహకరించాలని కోరుతున్నాం.
ఈ రోజు కూడా ఈ రోజు కూడా బ్లడ్ ఇవ్వబోతుంది. ఒక్కసారి గట్టిగా ఈ యొక్క సైదిరెడ్డికి చప్పట్లు కొట్టండి. సైదిరెడ్డి గారిని చూసి మిగతా వాళ్ళు కూడా ఎంకరేజ్ చైర్మన్ గా మా మన నర్సిరెడ్డి గారు స్టేట్ మెంబర్ గా, అలాగే మా Srinivasa Reddy youth coordinator and treasurer గా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఉన్నారు. మేము ఎప్పుడు కూడా ఇలాంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలను, బ్లడ్ డోనర్స్ ను ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ స్టేట్ కి పంపిస్తూ ఉంటాం. అలాగే గవర్నర్ గారికి పంపిస్తుంటాం, మన కలెక్టర్ గారికి పంపిస్తుంటాం. కాబట్టి ఈ సందర్భంగా గట్టుపల్లి రవీందర్ రెడ్డి గారు ఇక్కడ ఐదోసారి పెద్ద పెద్ద మనిషి కూడా ఇవాళ కూడా ఉత్సాహంతో ఈయన వస్తాను ముందుకు వచ్చిన మేమే ఆపినాం. యాక్చువల్ గా ఏజ్ ఏజ్ ద్వారా మేమే ఆపినాం. బట్ ఆయన గతంలో కూడా ఐదు సార్లు ఇచ్చిండు. యాదవ్ ఇచ్చారా? అందరూ కూడా సమిష్టి కృషితో ఒక టీమ్ ఎఫర్ట్ లాగా అందరూ కలిసికట్టుగా చేసినట్టు ఇవాళ నాకు తెలిసి highest number of the donors ఈ రోజు వస్తారని చెప్పేసి మేము భావిస్తాను. దీనికి మొత్తం ఆర్గనైజింగ్ ఉన్నటువంటి this credit all goes to the team organizing committee. Mohan Reddy గారు, గోనారెడ్డి గారు, బుద్ధి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే అబ్బగోని రమేష్ గారు, Khayyum Baig the councillor of the senior. Congratulations all of you. అందరు కంగ్రాచులేషన్స్. ఎన్నోసారి సార్, ఎన్నోసారి కాదు.
సంపత్ రెడ్డి గారు, కౌన్సిలర్ వేణు కేసాని వేణుగోపాల్ రెడ్డి, వీళ్ళంతా మనకి సహచర బృందం, మిత్రులుగా ఉంటారు. ఎప్పుడు కూడా టీమ్ ఎఫర్ట్స్ తో ముందుకు వస్తూ ఉంటారు వీళ్ళంతా కూడా. ఆ, చాలా సంతోషం.
ఇతర ప్రాంతాల్లో కూడా చాలా సామాజిక కార్యక్రమాలు చేపట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ప్రతి యానివర్సరీ నాడు ముఖ్యంగా ప్రాణాలు కాపాడటానికి మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ రోజు జరుగుతున్నటువంటి blood donation camp professor Gopal Reddy గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. ఆ తర్వాత వారికి ట్రిబ్యూట్స్ పే చేయడానికి మనము ఆ ప్రెమిసెస్ లోనికి వెళ్ళి మన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, అభిమానులు, డోనర్స్ అందరూ కూడా మరొక మారు నేను ఫౌండేషన్ తరఫున వారికి ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పడటం జరగట్లేదు. దాన్ని గమనించి ఎట్టి పరిస్థితుల్లో మీరు బైక్ యూజ్ చేయకుండా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ సభకి, అంటే పర్ డే వచ్చి మన దగ్గర four hundred thirty two members చనిపోతారు రోడ్ యాక్సిడెంట్. ఈ విధంగా
అందరూ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మేము లేట్ అవుతుంది, మేము వెళ్ళిపోతాను అక్కడిని. అందరూ ఒక అర్ధ గంట లోపల అంతా క్లియర్ అవుతుంది. దాదాపు మన దగ్గర పదిహేను నుంచి పదిహేను బెడ్లు ఉన్నాయి. ఒక ఎట్ ఏ టైం పదిహేను మంది పోతుంది.